తమ్మినేని సీతారాంకు జగన్ భారీ జలకిచ్చాడు. మార్పులు చేర్పులో భాగంగా ఆయనకి వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వడం లేదని తేల్చి చెప్పేశాడు జగన్ రెడ్డి. దీంతో మనస్తాపానికి గురైన తమ్మినేని అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చేరారనే టాక్ లోకల్గా బాగా వినిపిస్తోంది. జగన్ ఇచ్చిన స్ట్రోక్కే తమ్మినేని ఆరోగ్యం దెబ్బతిన్నదనేది ఆయన వర్గీయులంటోన్న మాట. ప్రస్తుతం తమ్మినేని సీతారాం పరిస్థితి రెంటికి చెడ్డ రేవడిలా మారింది. మారింది అనే కంటే జగన్ రెడ్డి అలా మార్చేశాడు అనడం సబబేమో. వచ్చే ఎన్నికల్లో తమ్మినేనికి టిక్కెట్ ఇచ్చేది లేదని తేల్చేశాడట జగన్ రెడ్డి. ఆముదాల వలస టికెట్ను బొడ్డేపల్లి రాజగోపాలరావు కుటుంబానికి చెందిన పద్మజ అనే మహిళా నేతకు టికెట్ ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకున్నారని సమాచారం. ఈ విషయంపై అధిష్టానం నుంచి క్లారిటీ రావడంతో తమ్మినేని టెన్షన్ కు గురై అనారోగ్యానికి గురయ్యాడని తెలుస్తోంది. తాను ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నానన్న విషయం కూడా మర్చిపోయి తమ్మినేని చంద్రబాబుపై, టీడీపీపై హద్దులు మీరి మరీ వ్యాఖ్యలు చేశారు. ఇష్టారాజ్యంగా రాజకీయాలు చేశారు. తనను కాకుంటే తన కొడుకైనా టికెట్ ఇస్తాడని జగన్ని నమ్ముకున్నాడు. కానీ YCP బాస్ హ్యాండ్ ఇచ్చాడు. కనీసం తన సీనియారిటీని చూసైనా టికెట్ ఇవ్వాలని కోరినా జగన్ లైట్ తీసుకున్నాడట. దీంతో తమ్మినేని ఫ్యామిలీ పాలిటిక్స్ బండి ముందుకు కదిలేలా కనిపించడం లేదు. ఇక్కడ జగన్ ఓ మెలిక కూడా పెట్టాడని తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో ఆముదాల వలసలో తాను టికెట్ ఇచ్చిన ycp అభ్యర్థిని దగ్గరుండి గెలిపిస్తేనే తమ్మినేనికి ఎమ్మెల్సీ స్థానం కట్టబెడతానని తేల్చి చెప్పేశాడట. కానీ జగన్ మాటలను నమ్మడానికి సీతారాం సిద్ధంగా లేరని తెలుస్తోంది. పైగా నియోజకవర్గంలో టీడీపీ బలంగా ఉంది. ఒకవేళ తమ్మినేని సహకరించినా టీడీపీకున్న పాజిటివ్ ఓటింగ్తో ycp అభ్యర్థి ఓడిపోయినా జగన్ సీతారాంను పక్కన పడేస్తారని, అసలుకే ఎసరొస్తుందని ఆయన తీవ్రంగా మదనపడ్డారని సమాచారం. అందుకే ఈ టెన్షన్ తట్టుకోలేక ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నారని సన్నిహితులు చెబుతున్నారు. పోని పార్టీని వీడి టీడీపీ పంచన చేరదామా అంటే అక్కడ కూడా డోర్స్ క్లోజ్ అయ్యేలా తమ్మినేనే చేసుకున్నారు. జగన్ అలా పురిగొల్పాడు. చంద్రబాబును ఎంతలా దూషించాలో, ఎంతలా వేధించాలో అంతా చేశారు. అసెంబ్లీ వేదికగా చంద్రబాబుపై వ్యక్తిగత దాడి చేసినప్పుడు కూడా కనీసం నియంత్రించలేని స్థితిలో తమ్మినేని ఉండడం టీడీపీకి ఇంకా గుర్తుంది. స్పీకర్ పదవిలో ఉంటూ చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే ఇప్పుడు తమ్మినేని టీడీపీలోకి వస్తామన్నా ఆహ్వానించే సీన్ లేదు. అటు జనసేనలో సైతం చేరే పరిస్థితి లేదు. తమ్మినేని ముందున్న ఆప్షన్స్ రెండే. ఒకటి ఏపీలో మ్యాటరే లేని బీజేపీ, రెండు సీనే లేని కాంగ్రెస్. అందుకే కక్కాలేక మింగాలేక లోలోపల బాధపడుతూ ఆయన అనారోగ్యానికి గురైనట్టు తెలుస్తోంది. దీంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో తమ్మినేని రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. జగన్ని నమ్మి నిండా మునిగిపోయానని, తనతో పాటు తన కొడుకు పొలిటికల్ ఫ్యూచర్ను జగన్ నాశనం చేశాడని సన్నిహితుల దగ్గర తమ్మినేని వాపోయినట్టు సమాచారం. అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కానకుండా నోరేసుకుని పడిపోయిన ycp ఎమ్మెల్యేల చాలా మంది పరిస్థితి ఇలాగే అగమ్య గోచరంలా మారింది. జగన్ని నమ్మితే చిప్పే గతి అని వారికి అర్థమయ్యేసరికి పుణ్యకాలం కాస్త అయిపోయింది. పాపం ఇప్పుడు తమ్మినేని సీతారాం సిచ్యువేషన్ కూడా అలాగే మారింది. Get well soon mister speaker.